నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రేణిగుంట 2వ రోజు గ్రామ సచివాలయం ఎదుట పారిశుద్ధ కార్మికుల ధర్నా. రేణిగుంట గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, 18,000 రూపాయలు జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 2వ రోజు కొనసాగుతున్న నిరసన ధర్నా కార్యక్రమం. గత ప్రభుత్వంలో 11,000 ఉన్న జీతాన్ని మాజీ ఎమ్మెల్యే చొరవతో 13,000 రూపాయలు పెంచారని పారిశుద్ధ కార్మికులు వాపోతున్నారు. జీవో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం మాకు అన్యాయం చేసిందని అన్నారు. మేజర్ పంచాయతీ అయినటువంటి రేణిగుంట ఆదాయంలో ప్రథమ స్థానంలో ఉండగా కార్మికులకు జీతాలు ఇవ్వడంలో అన్యాయం జరుగుతుందని కార్మికుడు రమణ వాపోయారు.
రైట్ రైట్ గురు.
ఎవరు ఎటువంటి న్యాయం చేయలేదు. పక్క పంచాయతీలో 14,000 ఇస్తున్నప్పుడు మా రేణిగుంట పంచాయతీలో 12,000, 13,000 ఇస్తున్నారు. ఆ విషయాన్ని మేము అడిగి చెప్తే కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. ఈ రోజున అదే పాతూరు పంచాయతీలో 18,000 రూపాయలు ఇస్తున్నారు. ఆల్రెడీ మార్చి
మిత్రులకు నమస్కారం. తిరుపతి జిల్లా రేణిగుంట పంచాయతీ ఆఫీస్లో పనిచేస్తాం 30 ఏళ్ళుగా గ్రామ పంచాయతీలో. కానీ 30 ఏళ్ళుగా మాకు జీతాలు పెంచేది అనేది లేదు. ప్రతి పంచాయతీలో పెంచుతున్నారు. 18,000, 15,000 ఇస్తుంటే మాకు 13,000, 12,000 ఇస్తున్నారు. దాన్ని అడుగుతా ఉంటే మాకు 6 ఏళ్ళుగా మమ్మల్ని ఇదే జీవన సాగిస్తూ ఉన్నాము. 12,000, 10, 13,000 ఇట్లా కేటాయించి మాకు ఇస్తా ఉన్నారు. కొత్త వాళ్ళకి 12,000, పాత వాళ్ళకి 13,000 అని. మేము అది అడిగిన దానికి మీకు అంతే అని అంటా ఉన్నారు. బడ్జెట్ లేదంటున్నారు. రేణిగుంట పంచాయతీలో బడ్జెట్ లేదంటున్నారు.
అంటే మీకు జీవో ఉంది
జీవో ఉన్నా కూడా మాకు ఇయ్యలేదు. దాన్ని బట్టి మేము ఈ పొద్దు మేము అడుగుతా ఉంటే కూడా ఒక 6 నెలలుగా మళ్ళా మేము కాగితాలు కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము, డిపో ఆఫీస్కి పోయినాము, అందరికీ లెటర్ ఇచ్చినాము. ఇస్తే కూడా వాళ్ళు ఇదిగో మేము చేస్తాము చేస్తామని మళ్ళా ఇప్పుడు 6 నెలలుగా మమ్మల్ని ఇట్లే ఏమారుస్తా ఉన్నారు. దాని గుండా నిన్నటి నుంచి మేము స్ట్రైక్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంతవరకు వాళ్ళు ఇంత మా వల్ల కాదు, మేము చేయలేము అన్నాడు యుఆర్డి. దాన్ని బట్టి మేము ఇంక ఎన్ని రోజులైనా కూడా కానీ మేము అదే అధికారులు మా వల్ల కాదు, మీకు 18,000 అంటే ఇచ్చేకి మా వల్ల కాదు, మేము చేయలేము అని అన్నారు.
ఈరోజు అధికారులు ఏం చెప్పారు మీకు?
మీరు చేస్తారో చేయరో, మేము ఇట్టే కొనసాగిస్తాము, మీరు మీ వల్ల అయింది మీరు చేసుకోండి అని అన్నారు. సరే సార్ అని అమ్మ సరేలే అనేసి వాళ్ళు వెళ్ళిపోయినారు.
ఈరోజు ఎందుకు మా వినూత్నంగా వంట వర్క్?
ఎవరు అంత దూరాభారం వాళ్ళు ఉండాము, అంతా బయట నిరసన కార్యక్రమం, అందుకని దూరాభారము బాగలేని వాళ్ళు ఉండారు, ముసలి వాళ్ళు ఉండారు, వాళ్ళకి అన్నం ఎవరు పెడతారు ఈ ఎండకి? కనీసం ఆఫీసులో మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, ఒక మజ్జిగ ప్యాకెట్ కూడా ఇచ్చేవాళ్ళు లేరు. మేము ఎంత ఎండలో పని చేస్తా ఉంటే సీఎం ప్రోగ్రామ్ అంటా ఉన్నారు, నారావల్లిపల్లికి పోయినారు కానీ ఎయిర్పోర్ట్కి పోతున్నాం కానీ గ్లాస్ నీళ్ళు ఇయ్యటంలే మాకు. అట్లాంటిది మేము ఈరోజు జీతాలు అడుగుతుంటే మమ్మల్ని మరిగా చేస్తా ఉన్నారు. అందుకని మేము కూడా మీరు జీతాలు ఇచ్చేంత వరకు మేము కొనసాగిస్తాము, 18,000 ఇచ్చే వరకు అని చెప్పి మేము మరి వంట కార్యక్రమం చేసుకుంటున్నాం.
మీడియా సోదరులకి నమస్కారము. తిరుపతి జిల్లా రేణిగుంట మేజర్ పంచాయతీలో గత 29 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను వాటర్ వర్క్ డిపార్ట్మెంట్లో. మేము చేరినప్పుడు 200 రూపాయల జీతం నుంచి చేరినాము. ఈరోజు 13,000 రూపాయల జీతం ఇస్తున్నారు. పక్క పంచాయతీలో కనీసం 1 కిలోమీటర్ దూరం లేని చిన్న పంచాయతీలో, తూకాకు పంచాయతీలో పోయిన నెల వరకు కూడా వాళ్ళకి 14,000 ఇస్తున్నారు. మాకు అప్పుడు అడిగితే 11,000 ఇచ్చినారు. ఇప్పుడు వాళ్ళకి 18,000 పెంచిస్తున్నారు. మాకు ఏం సార్ అని అడిగితే ఇక్కడ నిధులు సరిగా లేవు, బడ్జెట్ లేదని అంటున్నారు. 18,000 రూపాయలు జీతం ఇస్తామని మేము పలుమార్లు అర్జీలు ఇచ్చినప్పుడు ఏప్రిల్ 5వ తేదీ నుంచి మీకు కొత్త జీతాలు ఇస్తాము అని ఎన్నోసార్లు స్ట్రైక్లో కూర్చున్నప్పుడల్లా మాకు తెలియజేసినారు. అదేవిధంగా మేము నిన్న 9వ తేదీన హెచ్చరిస్తే మా వల్ల కాదు, ఇప్పుడు చేయలేము, చాలా ప్రాసెస్ ఉంది, అదంతా అయ్యేదాకా మీరు లేట్ అవుతుంది, మీరు మీ పనులకు వెళ్ళండి చూస్తామని అన్నారు. మేము వండుకొని పక్క పంచాయతీలో 18,000 ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలాగ చేశారో అది అధికారులుగా మీరు చూసి చేయండి. మేమైతే మాకు 18,000 రూపాయలు ఇచ్చేంత వరకు మేమైతే ఈ ధర్నాన్ని ఎలా కొనసాగిస్తామో, మా సమస్య తీరేంత వరకు మీరు ఇక్కడి నుంచి
పంచాయతీరాజ్ మంత్రికి కానీ ఇవన్నీ ఫిర్యాదులు నాయకులు కానీ?
మేము మా తోటి ఇద్దరు ముగ్గురు నాయకులు వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం మేము, మీరు లేండి అని చెప్పారు తప్ప ఈ రోజు నిన్నటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాము. ఏ నాయకుడు కానీ ఎవరు కానీ మా దగ్గరికి వచ్చి ఏ సమస్య ఏమమ్మా మీరు ఉన్నారే అనేసి ఆ రోజు చెప్పిన వాళ్ళు కూడా ఇంతవరకు మమ్మల్ని వచ్చి హెచ్చరించలేదు.
ఎమ్మెల్యేని తొడకొస్తాము, మీ ఎదురుగా తొడకొచ్చి ఆయన సమస్యలు మీరు చెప్పుకోండి, ఆయన మీకు ఏం చేయాలో చేస్తాడని చెప్పిన నాయకులు కూడా ఈరోజు మాకు కనపడలేదు. ఈ మీడియా మిత్రులు సోదరుల ద్వారా మా పంచాయతీ కార్మికులకి, మన పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం చేరేలాగా చేర్చాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మా ఈ జీవితాలు బాగుపడట్లేదు. ప్రతిసారి మేము జీతాలకి 30 రోజులు జీతం అంటే 45 రోజులు 50 రోజులు ఒకటిన్నర నెల అయితే కానీ ఒక నెల జీతం వేయట్లేదు. అది కూడా స్ట్రైక్ రూపంలోనో అడుక్కుంటేనే తప్ప, మీలాంటి మీడియా సోదరులు అడిగితే తప్ప ఈ ఆఫీసులో ఎవరు పట్టించుకోవట్లేదు. అడిగితే అది ప్రపోజల్ పెట్టాలంటారు. 10 సంవత్సరాలుగా మాకు ప్రపోజల్ పంపించలేదు. అంతకుముందు అంతా ప్రతి సంవత్సరం ప్రపోజల్ పంపిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక, అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఈ కూటమి వచ్చిందా మాకు ఏదో కొద్దిగా ధైర్యంగా ఉన్నాము. వీళ్ళు ఏం చేయలేదు. కాబట్టి మా పై పారిశుద్ధ కార్మికుల దయించి మాకు జీతాలు పెంచి ఇచ్చేలాగా చేయాలని పై అధికారుల వారికి కలెక్టర్ దృష్టికి అంటున్నారు. కలెక్టర్ గారికి కూడా ఈ విషయం తెలుసుకొని మా పేద కార్మికులు దయించి మమ్మల్ని ఆదుకోవాలని, 18,000 జీతం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మీడియా సోదరుల ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాం.